Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ఉదయకాలంలో మన వాక్య ధ్యానము యోహాను సువార్త రెండో అధ్యాయము మొదటి నుంచి నుంచి మనం చూసినప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఆ యొక్క గలీలుకు ఆ, వెళ్ళాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నప్పుడు, మరి కనాను ప్రాంతానికి వెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నప్పుడు, ఆయన ఆ కనాను ఆ వివాహానికి ముందు ఆయన శిష్యుల్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో ఆ ప్రాంతానికి వెళ్తూ ఆ ప్రాంతంలో ఆయన ఉన్నటువంటి ప్రాంతంలో ఎవరిని కనుగొన్నాడని రాయబడి ఉందంటే అక్కడ ఫిలిప్పుని కనుగొనని వాక్యము సెలవిస్తా ఉంది. అయితే ఫిలిప్పును కనుగొని ఫిలిప్పుతో ఏం చెప్పాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు, నీవు నన్ను వెంబడించు అని చెప్పాడు. ఆ తదుపరి ఫిలిప్పు నతానీయులను కనుగొన్నాడు. నతానీయులను కనుగొన్నప్పుడు నతానీయులు నజరేతులోంచి ఏది మంచిది రాదు అని చెప్పాడు. అయితే నువ్వు వచ్చి చూడమని ఫిలిప్పు నతానీయులతో చెప్పినప్పుడు నతానీయులు యేసు ప్రభు దగ్గరికి వస్తుంటే యేసు ప్రభు వారు అంటాడు, ఇతను నిజంగా ఇశ్రాయేలీయుడే, ఇతను యందు ఏ కపటము కూడా లేదు అని చెప్పి. అయితే అక్కడ ఆ వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు ఫిలిప్పుని యేసు ప్రభు కనుగొన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. అంటే గతంలో యేసు ప్రభుకి ఫిలిప్పుకి కూడా పరిచయం లేనటువంటి పరిస్థితులే. కానీ శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో యేసు ప్రభు ఆయన యొక్క ఆత్మలో ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆయనకి తదుపరి కాలంలో ఒక శిష్యుడిగా ఆయన భూమి మీద ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే ఆయన భూమి మీద లేనప్పుడు కావచ్చు, ఎటువంటి వ్యక్తి కావాలనేది ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలుసు. ఆయన ఆత్మలో చూసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన మనం చూసినప్పుడు ఆయన ఎక్కడికైనా ప్రసంగాలు చేయడానికి వెళ్ళినప్పుడు, ఆయన కొన్ని కొన్ని స్థలాల్లో ప్రసంగం చేసినప్పుడు అక్కడ వచ్చిన వారిని కలిగి చూసి మాట్లాడినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అంటే వారి హృదయాలు చూశాడు. ఎందుకంటే ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోటి కూడా మరి మాట్లాడుతూ వచ్చారనమాట. అంటే ఆయన యొక్క వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అక్కడ ఉన్న అనేక హృదయాలు తెరవబడి, అనేక హృదయాలు మరి వాళ్ళకి వారి జీవితాల్లో ఉన్న తప్పులు వాళ్ళకి తెలియచేయబడిని, లేకపోతే వాళ్ళలో ఉన్న లోపాలు అక్కడ తెలియపరచబడినవి. అయితే ఫిలిప్పుని యేసు ప్రభు కనుగొన్నట్టుగా నన్ను వెంబడించమని చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఫిలిప్పుని యేసు ప్రభు కనుగొని వెంబడించడం అనేది అది ఎంతవరకు అది మేలుగా మనకు కనపడతా ఉంది, లేకపోతే అలా పిలవటం అనేది మేలైందిగా ఉందా, లేదంటే మేలైందిగా లేదా అని మనం చూస్తే, యేసు ప్రభు చనిపోయి భూమి మీద నుంచి పునరుద్ధరణ వెళ్ళిపోయినప్పుడు ఆయన మరి ఒకానొక కాలంలో అపొస్తలుల కార్యాల్లో మనకు కనపడుతుంది.
మరి కందాకే రాణి క్రింద ఉన్నటువంటి ఒక నశింపకుడు యెరూషలేముకు వచ్చి అక్కడ సరైన ఆధారం దొరక్క ఆయన బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే ప్రభు యొక్క ఆత్మ పిలుపుని తట్టి, ఇదిగో పలానా మార్గంలో గాజాకు పోయే మార్గంలో మరి ఆ యొక్క నశింపకుడు వెళ్తున్నాడు, నువ్వు అతన్ని ఎదురుగా నువ్వు వెళ్ళి అతని యొక్క రథం మీద అతను వెళ్తుండగా అతను ఆపి అతనితో నువ్వు మాట్లాడమని చెప్పి అక్కడ దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే ఆ విధంగా ప్రభు ఎప్పుడైతే పిలుపును తట్టి లేవనెత్తాడో వెంటనే ఆ పిలుపు దేవుని యొక్క ఆత్మతో నింపబడి పరిగెత్తుకుని నడుము కట్టుకుని పరిగెత్తుకుని మరి ఆ యొక్క నశంపకుడిని కలవడానికి వెళ్ళాడు. నశంపకుడు కలవడానికి వెళ్ళినప్పుడు రథము ఆపాడు. రథం ఎక్కి కూర్చున్నప్పుడు ఆయన యెషయా గ్రంథం నుంచి ఒక వాక్యాన్ని చదువుతా ఉన్నాడు. అయ్యా మీకు ఈ మాట అర్థమవుతుందని అడిగితే, లేదు మాకు నాకెవరో చెప్పినప్పుడు ఏ విధంగా అర్థమవుతుందని చెప్పారు. అయితే ప్రియ దేవుని సంగమా, అప్పుడు పిలుపు నశంపకుడికి బోధింపసాగాడు. కొంత ప్రాంతం కొంత దూరం వెళ్ళేసరికి ఒక నీటి చెరువు అక్కడ కనపడింది. వెంటనే నశంపకుడు అంటున్నాడు పిలుపుతో, ఇదిగో అయ్యా నీరు, నాకు బాప్తిస్మం ఇవ్వటానికి నీకైనా ఆటంకం ఉందా అని. వెంటనే నశంపకుడు ఆ యొక్క పిలుపు అక్కడ దిగి మరి ఆ పిలుపు నశంపకుడికి బాప్తిస్మం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, పిలుపుని ఒకానొక రోజు యేసు ప్రభు తన శిష్యుడిగా కనుగొన్నాడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు కూడా పిలుపు తన బాధ్యత నిర్వర్తించాడు. మరి ముఖ్యంగా భూమి నుంచి పిలుపు ఆ యొక్క యేసు ప్రభు ఎత్తబడినప్పుడు పిలుపు తన యొక్క బాధ్యతను సక్రమంగా నెరవేర్తించినట్టుగా చూస్తూ ఉన్నాం. పిలుపుని చూసినట్టుగానే పిలుపుని పిలిచినట్టుగానే ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను చూసి నిన్ను నన్ను పిలిచారు. జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే పిలుపు ఏ విధంగా అయితే ప్రభువుకి ఒక పాత్రగా ఉపయోగపడ్డాడో అలాగే మన జీవితాల్లో మన పిలిచిన ప్రభువుకి ఒక పాత్రగా ఉపయోగపడుతున్నామా లేదనేది ఉదయకాల వాక్య ధ్యానంలో అంశం. మరి ఆ విధంగా మనం ఆయనకు ఉపయోగపడుతున్నామా? ఆయన చెప్పిన పని మనము చేయగలుగుతున్నామా? ఆయన యొక్క చిత్తానికి మరి మనం అనుకూలంగా ఉన్నామా? ఏ స్థితిలోనైనా ఆయన మనతో ఒక విషయాన్ని చెప్తే దాన్ని నెరవేర్చగలిగే స్థితిలో మనం ఉన్నామా లేదా ఈ ఉదయం గమనించుకోవాలి. ఆ విధంగా నెరవేర్చే స్థితి ప్రభు మన కలగ చేయాలని అనుదినం కూడా మనం ప్రార్థన చేయాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు వేరు మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, అయా ఆనాడు నువ్వు పిలుపును కనుగొన్నావు. అయా మరి పిలుపు అయా తండ్రి మీరు భూమి మీద లేనప్పుడు అయా మీ చిత్తాన్ని నెరవేర్చాడు తండ్రి. మేము కూడా మా జీవితాలు మీరు కనుగొని అయా మీరు ఆకర్షించారు కనుక మేము నాయన తండ్రి నాయన మీ చిత్తాన్ని నెరవేర్చే కోవలోను కృపలోను మమ్మల్ని నుంచి దీవించమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.